Guntur జిల్లా పొన్నూరు బహిరంగ సభలో Chandrababu మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
రెండు సార్లు వీరయ్య చౌదరి గారు గెలిస్తే తర్వాత ఐదు సార్లు గెలిచిన ఘనత నరేంద్ర గారిదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తిరిగి పొన్నూరు పౌరుషం చూపించాలి. మళ్ళీ మీరందరూ కూడా ఒక సంకల్పం చేయాలి. తిరుగులేని మెజారిటీతో గెలిపిస్తామని ఒక శపథం చేయాలి. రాష్ట్రంలో ఒక పెద్ద సైకో ఉంటే ఇక్కడ ఒక చిన్న సైకో ఒక ఆయన ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత, ఆయన ఒక సైకో, ఊరూరికి ఒక సైకోని తయారు చేశాడు. నాకు కూడా మాకందరికీ ఎప్పుడు లేని కష్టం వీళ్ళందరిని అణచాలంటే ఒక సైకోనైతే తొందరలో కంట్రోల్ చేయొచ్చు, కానీ ఊరూరుకుండే సైకోకి ట్రీట్మెంట్ ఇస్తే తప్ప వీళ్ళ కష్టం సాధ్యం చేయడం. తప్పకుండా షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి సైకోల్ని కట్టడి చేసే బాధ్యత మాది మాది అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే పిలుస్తున్నా, రా కదిలి రా. ఇది పదహారవ మీటింగు. ఈరోజు నా స్వార్థం కోసము, పవన్ కళ్యాణ్ స్వార్థం కోసం నేను రాలేదు ఇక్కడికి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, తెలుగు జాతిని కాపాడుకోవాలి, ఈ పిల్లల భవిష్యత్తు కాపాడాలి. దానికి నా ఆడబిడ్డలు బాధ్యత తీసుకోవాలని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను నేను. ఏ తల్లైనా కష్టపడి పనిచేస్తుంది, చెమటోడ్చి పిల్లల్ని బాగా చదివించి వాళ్ళు ప్రయోజకులయ్యి మిమ్మల్ని బాగా చూసుకోవాలని ఆశిస్తారా లేదా తల్లి మీరే చెప్పమని అడుగుతున్నా. అలాంటి సందర్భంలో ఈరోజు మీరు చూస్తా ఉంటే అది సాధ్యమవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకనే మీకు ఒక బాధ్యత చెప్పడానికి వచ్చాను ఇక్కడికి. ఈరోజు మీరు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామా ఒకటి ప్రారంభించాడు నిన్నే. జగన్మోహన్ రెడ్డి మార్క్ అంట. ఆ మార్క్ ఏంటో ఒక్కసారి చెప్తాను మీ అందరికీ. మన హయాంలో ఇరవై రెండు వందల రూపాయలు కరెంటు ఛార్జీలు వచ్చే బిల్లు ఇప్పుడు ఎంత తల్లి? వెయ్యి రూపాయలు అవునా కాదా? వెయ్యి రూపాయలు అవునా కాదా? ఇది జగన్ మార్కు. అరవై రూపాయలు మద్యం బాటిల్ ఆ రోజు, క్వార్టర్ బాటిల్. ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? రెండు వందలు. అది జగన్ మార్కు అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి, ఇది జగన్ మార్క్ అని.
పెట్రోల్ డీజిల్ దేశంలోనే మనమే టాప్, ఇది జగన్ మార్కు. నిరుద్యోగంలో ఇరవై నాలుగు శాతం, ఇది యువతపై జగన్ మార్కు. ఈ వెర్రిబాగుల ముఖ్యమంత్రి ఇది మంచి రికార్డు అనుకుంటున్నాడు. ఇది మన కర్మ. ఆ రోజు మీరు చూస్తే ఉచితంగా దొరికే ఇసుక కేజీలు చొప్పున లెక్కేసి అమ్మేస్తున్నాడు ఈరోజు. ఇది జగన్ మార్కు. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా గోని సంచులు కూడా ఇవ్వలేకపోవడం జగన్ మార్కు తయారైంది. ఇంకో పక్క దళితులను చంపి డోర్ డెలివరీ చేయడం ఎస్సీ వర్గంపై వేసినటువంటి జగన్ మార్కు. పెట్రోల్ పోసి బీసీ బిడ్డను దహనం చేసిన వాళ్ళు బయట తిరగడం అసలు సిసలైనటువంటి జగన్ మార్క్ ఇది. పరదాలు కట్టుకొని ప్రజల్లోకి వెళ్ళడం, సీఎం కోసం చెట్లు నరకడం ఈ సైకో మార్క్ ఇది. రివర్స్ నిర్ణయాలతో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయడం సైకో జగన్ మార్క్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గంజాయి సరఫరాలో దేశంలో నెంబర్ వన్ అదే జగన్ మార్కు. మా ఆడబిడ్డలు గుర్తుపెట్టుకోవాలి, ఒక్కసారి గంజాయికి అలవాటైతే ఇంకా ఆ బిడ్డలు మన చేతుల్లో ఉండరు. ఈ రోజు నేను అడుగుతున్న, గంజాయి దొరకని ప్రదేశం ఏమైనా ఉందా ఆంధ్రప్రదేశ్ అడుగుతున్నా. దేశానికే సరఫరా చేస్తున్నారు అంటే వ్యవసాయం చేయడు తెలియదు కానీ గంజాయి మాత్రం బ్రహ్మాండంగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. తెలుగుదేశం మార్కు ఒక్కసారి చూడండి మీరు. ప్రతి గ్రామంలో స్కూల్ ఉండాలని, ఒక కిలోమీటర్లో ఎలిమెంటరీ స్కూల్ ఉండాలని, మూడు కిలోమీటర్ల హై స్కూల్ ఉండాలని, ఐదు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండాలని, ఐదు కిలోమీటర్ల హై స్కూల్ ఉండాలనేది మా మార్కు. అదే తెలుగుదేశం మార్కు. ఒకప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు లేకపోతే ఇంజనీరింగ్ కాలేజీలకు, మెడికల్ కాలేజీలకు ప్రాధాన్యత ఇచ్చి అవన్నీ తీసుకురావడం, నాలెడ్జ్ ఎకానమీకి తోడ్పడడం, అది తెలుగుదేశం పార్టీ మార్కు. పదకొండు డిఎస్సీలు పెట్టాం, లక్షా యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం, అది మా మార్కు. పేద బిడ్డల కోసం, చదువు కోసం విదేశ విద్య ఇచ్చాం, అది తెలుగుదేశం పార్టీ మార్కు. డ్వాక్రా సంఘాలు, నేను చాలా ఆనందంగా ఉన్నా, మిమ్మల్ని గురించి నేను చెప్తాను ఏమిటి నా కళ, నా ఆశయం అనేది. డ్వాక్రా సంఘాలు పెట్టి పొదుపు ఉద్యమం నేర్పించి ఇంట్లో ఉండే ఆడబిడ్డల్ని నాయకత్వం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది మా మార్క్ అని చెప్పి మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.
దీపం పథకం, ఒకప్పుడు కట్టె పొయ్యిలతో మీరు అవస్థ పడితే నా ఆడబిడ్డ అవస్థ పడకూడదని ఉచితంగా గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం, అది తెలుగుదేశం పార్టీ మార్క్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.